మైకో దుక్కిలు వేసుకోవటం వల్ల మొక్కలు నాటినవి బాగా బతికినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక్క మొక్క సచిన మొక్క అనేది ఎగపల్లి అసలు. ఇది పెట్టబట్టి ఇక నలభై రోజులు మందు అసలు అసలు వేయలే. మంది అయిపోయినా కానీ అందరి తోటల కంటే మందే మిగులుకుంది. ఎక్కువ మందులు పెట్టే కొంది తాలు శాతం అట్లా ఇలా ఎక్కువ వస్తుంది మేడం. ఇప్పుడు తాలు శాతం అనేది తగ్గింది. మొక్క ఆరోగ్యంగా వస్తుంది. మందు కట్టలు అనేది తగ్గుతున్నాయి మేడం. మామూలుగా నాలుగైదు కట్టలు తగ్గించుకున్నాము తొలి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఏట ఇరవై బస్తాలు పెట్టేది మామూలుగా ఈ సంవత్సరం ఇప్పుడు పది బస్తాలు పెట్టేది. నెమ్ము శాతం అనేది అప్పటికిప్పటికి తడి రెండు రోజులు మూడు రోజులు లేటుగా కట్టినా భూమి బాగా లూజుగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా తుర్లపాడు మండలం నాయుడుపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వెంకటశేషరెడ్డి గారు ఉన్నారు. వెంకటశేషరెడ్డి గారు మన Mutate Company Avani Sudhi Praanya గత మూడు సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు. ఇవి వాడడం వల్ల తనకేం ఉపయోగం జరిగిందనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate Company Avani Sudhi Praanya ఎలా తెలుసుకున్నారు?
మామూలుగా యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాం.
వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాలు పెట్టి చేస్తున్నారు?
ముప్పై సంవత్సరాలు అయింది సార్.
ఈ మిరప తోటలు అప్పటి నుంచి వేస్తున్నారా?
మిరప తోటలు అప్పుడు నుంచి చేస్తాం.
ఏమేమి వాడారు?
అవని శుద్ధి వాడినాము, ప్రాణ్య సీటు అవి పైన స్ప్రేయింగ్ కొట్టి
అవనిశుద్ధి వాడినప్పుడు ఏమేమి మార్పు గమనించారు భూమిలో కానీ పైరులో కానీ?
మొక్క ఆరోగ్యంగా వస్తుంది. మందు కట్టలు అనేది తగ్గుతున్నాయి మేడం. మామూలుగా నాలుగైదు కట్టలు తగ్గించుకున్నాము తొలి సంవత్సరం. ఈ సంవత్సరం అయితే ఏట ఇరవై బస్తాలు పెట్టేది మామూలుగా ఈ సంవత్సరం ఇప్పుడు పది బస్తాలు పెట్టేది. నెమ్ము శాతం అనేది అప్పటికిప్పటికి ఒక తడి రెండు రోజులు మూడు రోజులు లేటుగా కట్టినా భూమి బాగా లూజుగా ఉంటుంది. ఆపుతుంది,
ఆపుతుంది అంటే బెట్టను తట్టుకొని నిలబడుతుంది మొక్క.
నిలబడి భూమి పెంకాలవుతుందని బాగా ఈ గుల్లభారతిని తెప్పించి వేసినాము. వేసిన తర్వాత మనకు బాగా అనిపించింది. చాలా మంది కూడా మనకు చేలో కొయ్యనొచ్చిన వాళ్ళు, కోత కొయ్యనొచ్చిన వాళ్ళు కూడా అది ఏం మందులు కొట్టినావు ఏంది, అందరి ఇట్లా లేవు, మీదే కాపు బాగుంది అది అని. ఇప్పుడు మనం కట్టలు తగ్గించినాము, ఇది వేసుకొని మనము మొక్క ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే ఇరవై కట్టలు బలం పెట్టినప్పుడు కాయలకి ఇప్పుడు అవనిశుద్ధి వాడినప్పుడు కాయలకి ఏమైనా తేడా ఉంటుందా?
ఎక్కువ మందులు పెట్టే కొంది తాలు శాతం అట్లా ఇలా ఎక్కువ వస్తుంది మేడం. ఇప్పుడు తాలు శాతం అనేది తగ్గింది.
ప్రాణ్య చీటో స్ప్రే చేస్తున్నారు కదా, అవి దేనికి దేనికి ఉపయోగపడుతున్నాయి మీకు? స్ప్రే చే
ఇంకా అదే గ్రోతింగ్, కాయ సైజు అట్లా. కాయ నాణ్యంగా ఉంది. చేనుకే వేసినాం మేడం. వేస్తే ఇప్పుడు పక్కన అక్కడ ఏరే వాళ్ళు పక్కన మన చేను నెంబర్ చేనే ఉంది, దాంట్లో అసలు ఏం కాపు రాలే. మంది బాగా ఇట్లా కల్లె బాగా బాగా వచ్చి పెట్టి వాటర్ కట్టి ప్రాణ్య సీటు కొట్టినాం.
అంటే పెట్టిన తర్వాత, పెట్టక ముందా?
కొట్టిన తర్వాత బాగా నేనైతే అసలు అంత అట్ట అవుతుంది అనుకోలేం. ఈ కాయలు లాస్ట్ అయిపోయినాయి ఇంక మామూలుగా అనుకున్నాము. సరే ఇది కొట్టి చూద్దామని కొట్టినాము. కొట్టిన తర్వాత మళ్ళీ కాపు వచ్చింది.
ఆ సంవత్సరం వాడిన తర్వాతనే మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు మళ్ళీ వాడు.
ఇంకా రెండు సంవత్సరాల నుంచి ఆట ఓడుతున్నాం. ఇది పెట్టబట్టి ఇక నలభై రోజులు మందు అసలు అసలు వేయలే. మంది అయిపోయినా కానీ అందరి తోటల కంటే మందే మిగులుకుంది. మైకో దుక్కిలు వేసుకోవటం వల్ల మొక్కలు నాటినవి బాగా బతికినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఒక్క మొక్క సచిన మొక్క అనేది ఎగపల్లి అసలు. పడి మొక్కలు వేస్తాము, నాటేసిన పదహైదు రోజుల తర్వాత వేస్తాము. అట్లాంటి సంవత్సరం చాలా తక్కువ పట్టినాయి. పోయిన సంవత్సరం వేసినాం మేడం, రెండు మూడు సార్లు వేసినాం. ఒక ఎకర్లోనే అసలే పద్దెనిమిది వేల మొక్క వేస్తే తర్వాత తొమ్మిది వేల మొక్క వేసినాం, రెండు మూడు సార్లు వేసినాం.
ఆ.
నాటను సావను, నాటను సావను. ఈ సంవత్సరం ఎంత ఒక ఐదు వందలు ఆరు వందల మొక్క పట్టింది ఎకరాకు. ఏది అరక బొరక తిరిగి మందలు మందలు ఎద్దులు బొద్దులు దొక్కినాయి.
ఉమ్.
రైతులు బాగా ఓడుకో. నేను ఇదే మూడు సంవత్సరాలు చేస్తుండా ఓడుకోవచ్చు రైతులు.
సో ప్రాక్-
భూమికి ఆరోగ్యము, మొక్కలు ఆరోగ్యంగా వస్తాయి. మొక్క మేడం మొన్న తుఫాన్ లేకపోతే చెట్టు ఎత్తలేనంత ఉండేది, చాలా కళ్ళే రాలిపోయింది. కరెక్ట్ కాపా టయానికి వచ్చి ఉన్నది.